Hi, hello, welcome to Sravana Health Tips. La Mente the Mind Clinic psychiatric doctor Ravikumar సార్తో ఉన్నాము. నమస్తే సార్.
నమస్కారం అండి. నా పేరు డాక్టర్ రవికుమార్ డబ్బీరు. నేను psychiatrist, Erragadda mental hospital, Osmania medical college మరియు లామెంటే the mind clinic.
Schizophrenia అంటే ఏంటి సార్?
స్కిజోఫ్రీనియా ఒక మానసిక రుగ్మత. ఇది వ్యక్తి యొక్క ఆలోచనలను, ప్రవర్తనను మరియు భావాలను ప్రభావితం చేస్తుంది. వాస్తవానికి విరుద్ధంగా భ్రమలను, భావాలను మరియు ఆలోచనలను గందరగోళం సృష్టిస్తుంది.
స్కిజోఫ్రెనియా ముఖ్య లక్షణాలు ఏంటి సార్?
స్కిజోఫ్రీనియాలో ముఖ్యంగా మూడు రకమైన లక్షణాలు కనబడతాయి. పాజిటివ్ లక్షణాలు, నెగిటివ్ లక్షణాలు మరియు డిజార్గనైజ్డ్ బిహేవియర్, అంటే విపరీతంగా ప్రవర్తించడం. పాజిటివ్ లక్షణాలు, పాజిటివ్ సిమ్టమ్స్ అంటే భ్రమలు కలగడం, అంటే సైకియాట్రిక్ టర్మినాలజీలో డెల్యూజన్స్ అంటాం. అంటే వాస్తవానికి విరుద్ధమైన భావాలు కలిగి ఉండటం, సత్యదూరమైన భావాలను కలిగి ఉండటం. ఉదాహరణకు నన్ను ఎవరో వెంబడిస్తున్నారు, నన్ను ఎవరో చంపాలని చూస్తున్నారు. రెండోది హాలుసినేషన్స్, అంటే లేనిది కూడా చూడడము లేదా వినబడటం. ముఖ్యంగా స్కిజోఫ్రీనియాలోని వాయిసెస్ అనేవి బాగా వినిపిస్తూ ఉంటాయి. మూడవది డిజార్గనైజ్డ్ బిహేవియర్. డిజార్గనైజ్డ్ బిహేవియర్ అంటే తను ఎలాగైతే స్పందించేవాడో అలా స్పందించకుండా వాస్తవానికి విరుద్ధంగా లేదా విపరీతంగా ప్రవర్తించడం. నెగటివ్ లక్షణాలు. నెగటివ్ లక్షణాలు ముఖ్యంగా మీకు భావం కలగకపోవడం, భావాలు కలగకపోవడం, అంటే ల్యాక్ ఆఫ్ ఎమోషన్స్, సరైన భావాలను వ్యక్తపరచలేకపోవడం. రెండవది మీకు సోషల్ విత్డ్రాల్, అంటే సామాజికంగా వేరే వాళ్ళతో, వ్యక్తులతో రిలేషన్షిప్స్ మెయింటైన్ చేయలేకపోవడం లేదా ఇంటరాక్షన్స్ అనేవి బాగా తగ్గించుకోవడం, రైట్. మూడవది lack of motivation, lack of motivation అంటే ఒక పని చేయాలనే ఆతృత లేకపోవడం, ఆ డ్రైవ్ లేకపోవడం జరుగుతుంది.
స్కిజోఫ్రెనియా ఎన్ని రకాలుగా ఉంటుంది సార్?
ముఖ్యంగా చెప్పుకోవాలంటే paranoid schizophrenia, catatonic schizophrenia, undifferentiated schizophrenia, disorganized schizophrenia. Paranoid schizophrenia అంటే ఆ భ్రమలు, తర్వాత హాలుసినేషన్స్ కలిగి ఉండటం, ఎక్కువగా అవే ఉంటాయి. కాటటోనిక్ స్కిజోఫ్రెనియా అంటే శరీర కదలికల్లో మార్పులు రావడం. డిజార్గనైజ్ స్కిజోఫ్రెనియా అంటే విపరీతంగా ప్రవర్తించడం లేదా సాధారణానికి విరుద్ధంగా ప్రవర్తించడం. అండ్ అన్డిఫరెన్షియేటెడ్ స్కిజోఫ్రెనియా అంటే పలు రకాల స్కిజోఫ్రెనియా కలగలిపి ఉండటం.
స్కిజోఫ్రెనియా ఉన్న వ్యక్తి ఎలాంటి ఆలోచనలు, ఎలాంటి భావనలు కలిగి ఉంటారు సార్?
ఇందాక చెప్పినట్టుగానే స్కిజోఫ్రెనియాలోని ముఖ్యంగా ఇది ఆలోచనకు సంబంధించినది, ప్రవర్తనకు సంబంధించిన వ్యాధి. ఈ రుగ్మత అనేది ఆలోచనలు ఎలాగా ఉంటాయంటే ఇందాక చెప్పినట్టుగా భ్రమలు కలిగి ఉంటారు. అంటే దీన్ని సైకియాట్రిక్ టర్మినాలజీలో డెల్యూజన్స్ అంటారు. సత్యదూరమైన భావనలు కలిగి ఉంటారు. ఇందాక మీకు ఎగ్జాంపుల్ ఇచ్చినట్టు నన్ను ఎవరో వెంబడిస్తున్నారు, అందరూ నన్నే చూస్తున్నారు, నా ఫోన్ హ్యాక్ అయింది, నన్ను చంపాలని చూస్తున్నారు, అందరు సమూహంగా మారి నాపై దాడి చేయాలని చూస్తున్నారు, లేదా నా మీద చేతబడి చేసి నన్ను, నా ఆస్తిని నన్ను హాని చేయాలని చూస్తున్నారు, ఇలాంటి భావనలు కలిగి ఉంటాయి. ఇలాంటి భయాలు భ్రమలు కలిగి ఉన్న వాళ్ళు ఎలా ప్రవర్తిస్తారు? న్యాచురల్లీగా విపరీతంగానే ప్రవర్తిస్తారు. ఎవరితో మాట్లాడకుండా ఉండడము, ఇంట్లో ఒక్కరుగా కూర్చోవడము, ఎవరైనా నన్ను ఫాలో చేస్తున్నారేమో అని ఊరికే చెక్ చేసుకుంటూ ఉండడము. ఇది బాగా ఎక్కువైనప్పుడు కోపంగా ప్రవర్తించి కొట్టడాలు, లేకపోతే అరవడాలు, ఇంట్లో వాళ్ళకి చెప్తుంటే వాళ్ళు నమ్మకపోతే అలాంటిది ఏం లేదు అని తీసి పారేస్తే వాళ్ళ మీద కోపం ప్రదర్శించడం, ఇలాంటివి చేస్తూ ఉంటారు.
స్కిజోఫ్రెనియా లక్షణాలు ఉన్నవాళ్ళు ఎప్పుడూ అలాగే ప్రవర్తిస్తారా, లేదంటే వారానికి ఒకసారి, 10 రోజులకు ఒకసారి, మరి ఎప్పుడైనా మధ్య మధ్యలో కనిపిస్తాయా సార్?
సివియారిటీని బట్టి ఉంటారు. అది కాస్త మైల్డ్ ఉందనుకోండి అందరిలాగే ఉంటారు, కానీ వాళ్ళకి చాలా భయాలు ఇలాంటివి కనబడుతుంటాయి. కాస్త సివియర్ ఉన్న వాళ్ళలోనే ఇలాంటి విపరీతమైన ప్రవర్తన అనేది కనిపించవచ్చు. అంటే కోపం చూపించడము, కొట్టడాలు, లేకపోతే ఊరికే అనుమానాలు చెప్పడాలు ఇలాంటివి చేస్తూ ఉంటారు. రెండోది డిజార్గనైజ్ స్కిజోఫ్రెనియాలో వీళ్ళలో ఆలోచనలోని ప్రవర్తనలోని విపరీతంగా ఉంటాయన్నమాట. లైక్ కొన్ని ఎగ్జాంపుల్స్లో మేము చూసిన కేసెస్లోని చెత్త ఏరుకొని తినడము, బట్టల్లో మూత్రాలు అవి పోసేయడము, డిస్ఇన్హిబిటెడ్ బిహేవియర్, వెళ్ళి అమ్మాయిలు పట్టుకోవడాలు, లేకపోతే డిస్రోబింగ్ క్లోత్స్, బట్టలు ఇప్పి తిరగడాలు, ఎయిమ్లెస్ వాండరింగ్, ఎటెటో తిరుగుతుంటారు, రోడ్డు మీద కూర్చుంటారు, ఎక్కడ ఏం చెయ్య, ఏ టైంకి ఏం చేయాలో తెలియలేకపోవడాలు, ఇలాంటివి జరుగుతుంటాయి.
అంటే రోజులు వారాలు గ్యాప్లు అనేది ఉండదా సార్?
యూజువల్లీ స్కిజోఫ్రెనియా అనేది కంటిన్యూస్గానే ఉంటుంది, కానీ there be phases. కాస్త అక్యూట్ ఫేజ్ ఉందనుకోండి, సడన్గా ఎక్కువగా స్ట్రెస్ లాగా ఫీల్ అయ్యారనుకోండి, అప్పుడు విపరీతంగా కనబడే అవకాశం ఉంటుంటుంది. కానీ మ్యాక్సిమం ఏంటంటే వాళ్ళ రొటీన్ అనేది దెబ్బతింటారు. ఉదయం లేచి మొహం కడుక్కొని స్నానం చేసి ఓ పనికి వెళ్ళాలి, ఇలాంటివన్నీ దెబ్బతింటాయి. ఈ కోపము లేదా కొట్టడాలు, తిట్టడాలు, లేదా ఈ డిసార్గనైజ్డ్ బిహేవియర్ చెప్పాను చూసారా, అవి మధ్యలో కనిపిస్తూ ఉంటాయి, లేదా కొందరిలో అయితే కంటిన్యూస్గా కూడా కనిపిస్తూ ఉంటాయి.
Thank you sir, విలువైన సమాచారాన్ని మాకు అందించినందుకు.
Thank you. Thank you.
డిస్క్రిప్షన్లో అడ్రస్ ఉంటుంది, లొకేషన్ కూడా ఉంటుంది. కాంటాక్ట్ అవ్వాలంటే ప్లీజ్ లొకేషన్ని ఫాలో అవ్వండి. మీకేమైనా డౌట్స్ ఉంటే కామెంట్ రూపంలో తెలియజేయగలరు. Please like, share and subscribe Sravana Health Tips. Please follow Insta and Facebook also.